వేములవాడ పట్టణంలోని వాగ్దేవి హైస్కూల్ విద్యార్థులు 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 10/10 GPAని సాధించిన K Sahasranjali, J Nagasri, A Tejasri సాధించినందున బీఆర్ఎస్వి నియోజకవర్గ నాయకులు పోతు అనిల్ కుమార్ బుధవారం విద్యార్థుల్ని శాల్వాలతో సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ పాఠశాలలో 100% ఉత్తీర్ణతకు కృషి చేసిన ఉపాధ్యాయులకు, విద్యాసంస్థ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థులు తల్లిదండ్రుల కన్నా కలల్ని సాకారం చేయాలని, విద్యార్థులకు బీఆర్ఎస్వి ఎల్లప్పుడూ అండగా ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి నాయకులు తుమ్మల దిలీప్, మంతే సందీప్, ఎండి పర్వేజ్, రాకేష్, పాఠశాల ప్రిన్సిపల్ పరశురాం, ఉపాధ్యాయులు, విద్యార్థులున్నారు.
ఈరోజు నా పేరు తేజశ్రీ, నేను వాగ్దేవి స్కూల్లో చదువుతున్నాను. నాకు నిన్న వచ్చిన ఫలితాల్లో 10 GPA వచ్చింది. ఈరోజు బీఆర్ఎస్వి పార్టీ వాళ్ళు నాకు సన్మానం చేసినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
నిన్న ఎస్ఎస్సి ఫలితాల్లో వేములవాడలో వాగ్దేవి పాఠశాల నుండి ముగ్గురు విద్యార్థులు 10/10 GPA తీసుకురావడం జరిగింది. అందుమూలంగా అందరం తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల వాళ్ళు, మీడియా వాళ్ళు, మా విద్యార్థిని విద్యార్థులు, టీచర్స్, యాజమాన్యం హర్షం వ్యక్తం చేయడం జరిగింది. కనుక మా ముగ్గురు పిల్లలకు, అందులో ఒక ఇద్దరు పిల్లలకు బీఆర్ఎస్వి విద్యార్థి సంఘం వాళ్ళు మమ్మలను, యాజమాన్యాన్ని, విద్యార్థిని విద్యార్థులను సన్మానించడానికి మా స్కూల్కు వచ్చేసి వాళ్ళను సన్మానించి అభినందించడం జరిగింది. వాళ్ళ భవిష్యత్తులో మంచి విద్యారంగంలో ఎన్నో సాధించాలని వాళ్ళు మమ్మల్ని పిల్లల్ని సన్మానించినందుకు వారికి కూడా మేము ఇది పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
ఈరోజు వేములవాడ పట్టణంలోని వాగ్దేవి హై స్కూల్లో ఈరోజు 10th ఫలితాలలో, నిన్నటి ఫలితాలలో 10/10 సాధించినటువంటి ఇద్దరు విద్యార్థులకు మేము ఈరోజు సన్మానం చేయడం జరిగింది. మొత్తంగా వాగ్దేవి స్కూల్లో ఈరోజు 100% పాస్ రిజల్ట్ రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా మేము ఈ విద్యార్థులకు సన్మానించడంతో పాటు పాఠశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. విద్యార్థులు ఉన్నత విద్యలు చదువుకొని రాబోయే రోజులలో ఉన్నత విద్యలు చదవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఈరోజు మా బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం అందరం కలిసి ఈ విద్యార్థులకు శాలతో వాళ్ళని ఘనంగా సత్కరించడం జరిగింది.